ನಮಸ್ಕಾರ ಮಾತ್ರೆಗಳ ಕಡಿಪಿರ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ಗೆ ಮಾತ್ರ ಬೈನಿ ನಮಗೊಂದು ವಿಶೇಷವಾಯಿನ ಅತಿ ವಾಸ್ತು ಸಲಹೆ ಮಂತ್ರ ಜಲ ಸಂಶೋಧನೆ ಅಂತೊಂದು ತನ್ನ ಬೇಲೇನೆ ಮಸ್ತ್ ವರ್ಷ ದಿನಿ ಅಂತಂದು ಕೊನೆ ವ್ಯಕ್ತಿ ಹರಿನ ಪ್ರಜಾ ನಾರಾಯಣ್ ಕುಲ ನನ್ನ ಪಟ್ಟಾಜ ನಮಸ್ಕಾರ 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 వాస్తుందోధన మందు <laughs> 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 ముప్పాస్తి సమయాడు మన మంతా ఎంబతీ ఎంపత్రన షేడ్ నేర్పి ఇదేమంత పోదు పిల్లరే కాసుడే తొండు అనిపించలేక అభ్యాసం అంత వంపే అయి రెండు మంది వర్షాలు అభ్యాసం అంత వండు ఇస్తాయి అది ఒక్క అంతపోదు పండుగ భూవెల్ కూడా ఆ సమయాడు భూవెల్ కూడా నేర్పికున్న జాస్ బోరు దశ ఐదు ఒక్క బోర్వెల్ వైజినర్ చెప్పిన

భూమి అభిప్రాయం నేను కూడా తెలియదు అంటే ఇంటి ఇప్పుడు మరమట్టీర సడు కేర సాక్షి బైక్ ఒక బంధువు మరత ఒక భూమి మరత కలర్లు ఎలా మాత్రం తెలియ ఉండే ఇంకే ఒక ನಾಲ್ಕು ವರ್ಷದ ಬೋರ್ ಎಲ್ರು ಶುರುವ ಬೋರ್ ಎಲ್ರು ಗಾಡಿ ಬೇಕಾಗಿದ್ದೆಂಚ ವರ್ಷ ಬೋರ್ ಸಾಧಾರಣ ಕಲ್ಲು ದಿಕ್ಕಿನ ಬಂದ್ಕೊಂಡಂಕೀರ ಅಪಗೊಂಡ ಇಟ್ ಕಡ್ಡಿಗಳು ಬರ ಇಟ್ಟು ಜಟ್ ಕಡ್ಡಿ ಮತ್ತೆ ಕಂಡು ಒಂದಿಟ್ಟೆ ದುಂಬು ಹೊರ ಪಿ ಆರ್ ಅನ್ನೊಂದ ಅನುಭವ ಕೂಡ ಅನುಭವ ಏನ್ ಮಾಡ್ತಾರೆ ದುಂಬು ಒರಿ ಇಂಜಿನ್ ಇರ್ತೇವೆ ಗುಡ್ಲಾಡು ಆರು ಮೂಳು ಬತ್ತ ಕಾವು ಕಡ್ಡಿ ಇರಪ್ಪ ಎಂದು ಪ್ರಾಯದಾರ ಆ ಕಡ್ಡಿ ಇರಪ್ಪ ಎಂಬುದು ಇಂಜಿನಿಯರ್ ಗವರ್ಮೆಂಟ್ ಇಂಜಿನಿಯರ್ ಆರು ಕಡ್ಡಿ ಹೊತ್ತು ಅವೇ ಕಡ್ಡಿ ಇಂಚ ಹೊತ್ತು ಅಂತ ಅಂಚೆ ಕಲ್ತು ಅಭ್ಯಾಸ ಅನ್ಕೊಂಡೆ ಅಂತದೆ ಅದಕ್ಕೂ ಇಂಥ ನೀರು ಇತ್ತಿನ ಜಾಗ ಕೈ ವೈಬ್ರೇಷನ್ ಶುರು ಆಗ ಅಂಚೆನೇ ಐತಿ ಜಾಸ್ತಿ ಅಭ್ಯಾಸನ ಅಂತದ್ದು ಅವು ಏತು ಬೋರ್ವೆಲ್ ಗಾಡಿ ಒತ್ತ ಗಾಡಿಬೋದು ಬೋರ್ವೆಲ್ ಗೆಪ್ನ ಏತರ ನೀರು ತಿಕ್ಕೊಂಡು రేట్ నీరు బ్రై కడ్ గిడ్ అంత అభ్యసం ఐదు పక్క పక్క ఏ పండుమంతే ఎచ్చుర పాస అందే ఎంకళన ఐదు పండ్ పుణ సంగడు ఎంక మార్నూరు గ్రామడు ఎనుమ విల్లి వైపున ఎనుమ పయింట్ మంతే ఇల్లి వైపున అంతే పక్క పత్న అప్ప ఇరవై వైపు నూతుబిట్టు నీరు తింటాను

బయ దిన్న ఉండే అందులో ఎడ స పాయింట్ ఓపెన్ అయిన అదే నీరు బతుంది ఓపెన్ అయిన అంచనా రేచింది అది ఇప్పుడు ఒట్టుకు పాయింట్ అంజు ఐదు సార్లు మంత్ అయితే మంత్న పాయింట్ కూడా ఎప్పు జరి పది నాలుగు పాయింట్ అయితే నాలుగు జాగ్రత్త పాయింట్ అనుకుంటు దెప్పని అయిపోయి బుక్కరి భక్తు ఎవళో ఆగి మూడు ఐదు వందలు ఇస్తారు అంచేపుడు అంటే అది ఎంత గుంచే సార్ పాయింట్ బాక్కి నీరు బతుది ఓపెన్ అయిన చెరి నంకే ఇప్పుడు వర్షండు ఇంచా ఇతే నలభై పైంట్ ఇతేళ్ళ ఏరియా జాగ్గు గియల్ డెప్పనట్లు ఇంక సైడ్ ఇంకొక్క సైడ్ అంత గియల్ డెప్పినట్టు జేడి మంగళ బోరు చికోరుగురు చిక్క ఏరియా బోర్ ఉద్య జాగే ఉండదు అయితే పెరగ హోం బోర్ తి గీల్ తిక్క అంచిన జాగాలు ఉళ్ళు

ரெட்டு வருஷம் சிங்கினார் வைத்தார் இங்கு நேரார் நீர் தூக்குனார் போதிட்டேன் போனாலும் போய் கட்டின்னு கூட கட்டி எடுத்து கூட நீர் தூக்கு கட்டி எடுத்துக்கணக்கில சுமார் ஜனம் இட்டான் சொல்வா ஜனம் அல்கள நீர் தூக்குனாக்கி கூட போயினாக்கள் ரைட்டு எங்கோ அஞ்சு பத்து இருபது ஜனம் இங்க தூப்பன் அடித்தேன் அவங்க தூப்பன் கூட மிஷான தூப்பன் வரைக்கும் అంతా ఆయన టూ ఇంకెం టూ పని ఎంక్ల అనుభవం అండి అట్లే విషయ కొంచెం ఇంకా ఇంకెవరి టూ పేరు అన్నది అంతా ఐదు ఒక్క కొంచెం రెడ్డి అవసరం పోయినట్టు నా మూడు విగ్రహ సోన్ సరి ఆరుదే ఇంకా టూపతి ఇచ్చారు అది పాట అంటారు అంటే ఈ కడ్డి విత్తల రెడ్డి కూడా ఆరున కలుతున్నాం ఐదు ఒక్క హెచ్చద ఎంక్లీల ప్రయోజనం తారద ఎంకరండు మరొత్త ఉండు కర్బదండు ఇంకా ఏమిటి అంటుంది కంట బేట బేటే మన్నుకి మణికి బేటె కల్గ్ బేటె ముక్క అడి బోల్డ్రస్ దిక్కున్న ఏరియాడు ఇంచే బర్బుడు అనుకుంటు బేటెటె కడ్డీ ఇంచెం అలా వర్స అంతే అంతేనా అంతే మరొత్త కడ్డీ కూడా మణ్గాడితే మణికి ఉప్పు అంచెక్కి ఊపి అదే ఎంకం చే అంతే అది ఎన్నో లెక్కచారు సాధారణ అంతరు ఎన్నో ఆయన అంచే స్వల్ప వర్సం పాస్ ఆపడ్లై బై రోడ్ పని అర్హుడు పాస్ ఆప అంతే అందులో కడ్డీ ప్రయోగం అంతే అంతే అయితే ఆ భూమి సంబంధపట్టిన అంచిన వాళ్ళ వాస్తు బోడది దోషగు ఇప్పుడు అంచిన కడుపు దిష్టి దోషలు దైవ దేవస్థాన సంబంధపట్లో నడే కడ్డీ తీయరా కడ్డీ తోదు ఆ ఊళ్ళు బర్కొండే తీయరు అంతేదా ఇంక జాగెట్ ఉప్పు లెక్క అంతే ముఖ ఇడీ భూమి కొంచెం లెక్క జరగ పర్సెంట్ ఇచ్చేది ఆ లెక్కోడు కృషి భూమి వారికి పరిచేసామనుకుండా ఆ భూమి ఏం ఏం అల్పనే తుది పనే రాకుండా ఏం చెప్పుకున్నాం అంటే అంతే అంటే అది మధ్య ఇంక తృప్తి ఆపడికైనా ఎన్నీ కలుతుండే అంతేనే ఫలితం వస్తున్నాం యశస్వి తృప్తి అన్నది గురువులు అన్నీ కలుతుండే అవి గురువారే ఒల్లి రమానంద స్వామి గురువారు చీతారు ఉంటుండే చీతారం ఉంటుంది అంతే గురువు కాణిక అని ఉన్నది ఇట్టాలి ಇದನ್ನೆಲ್ಲ ವರ್ಷ ಪ್ರತಿ ಏನೊಂದು ಐತೆ ಒಂದು ಈತನ ಮೌಲ್ಯ ಅಂತ ಇಟ್ಕೊಂಡು ಐನ್ ವರ್ಷ ಪ್ರತಿ ಇತ್ತೆಲ್ಲ ಆಡೇ ಸನ್ನಿಧಾನ ಸಣ್ಣ ಅಂಕೇನೆ ಬುಕ್ಕ ಇಂಕ ಆರಾಧನೆ ಮಾಡೋದು ದೇವರನ್ನ ಮಂತ್ರಾಲಯದ ರಾಘವೇಂದ್ರ ಸ್ವಾಮಿಗಳು ಏನು ಆರಾಧನೆ ಮಂತ್ರ ನೋಡಿ ನೀರು ತೂಪುನ ಫಸ್ಟ್ಗೆ ಶುರು ಮಾಡ್ತಾರೆ ದುಂಬಿ ಇದಾಗಿರ್ಬೋದು ಮೌಲ್ಯದ ಎತ್ತೊಂದು ಶುರು ಮಾಡ್ತಾರೆ ದುಂಬಿ ಮಂತ್ರಾಲಯ ಇರ್ಬೋದು ಅವಳು ಸೇವೆನ ಸಲ್ಲಿಸ ಶುರು ಅಂತ ಅಂದ್ರೆ ವರ್ಷ ಪ್ರತಿ ಎಲ್ಲ ಇತ್ತೆಲ್ಲ ಅಲ್ಪದ ದುಡ್ಡು ಕಾಣಿಕೆ ಅಂತ ಇರೋದೇ ಅಂಕಿಟ್ಟೆ ಎರಡು ಮೂರು ಸರ್ತಿ ಆಡಿಗೆ ಸೇವರು ಮನಪೋತ್ಸವ ಸೇವೆ ಮನಪು ನಂಬಿ ಗಿಡ ದೇವರನ್ನ ಗುರುಕುಲ ಆಶೀರ್ವಾದ ನನ್ನ ಕೆಲಸ ಐನ ನಂಬಿಕೊಂಡು ಬೇರೂ ಅಂತ ಆಯ್ನಾಸಿ ಆಗು ತೊಂದರೆ ದಾರು ಅಂತ ಹೇಳಿ ಆ ಒಂದು ಆ ಒಂದು ತೊಂದರೆ ನನ್ನ ಜೀವನ ದಾರ ಲಾ ಮಟ್ಟದ ಗೊಂತಿದ್ದು ನಿನ್ನ ಏರಿಯಾ ಕೂಡ ನಾನು ನೆನಪಿಗಿ ಇಂಚಿನ ಕಲ್ತು ಏನೇ ಕಲ್ತೊಂದು ಎನ್ನ ಈ ತೃಪ್ತಿ ಎಣ್ ಪುಸ್ತಕ ಪುಸ್ತಕದ ಮುಖಾಂತರ ಕಲ್ತ ಪುಸ್ತಕ ಒಂಜಿ ವರಹ ಮೀರ್ಸಿದಂತ ಈ ಭೂಗರ್ಭ ಸಹ ಸಂಬಂಧ ಪಟ್ಟು ನಾವು ಪುಸ್ತಕಗಳನ್ನ ಪುಸ್ತಕಗಳಿಕ್ಕಿ ಐನ್ ನಾವು ಇಂಗ್ಲೀಷ್ ಇಟ್ಟಿವಿ ಐನ್ ಕನ್ನಡಗು ಮಂಪದ್ದು ಇತ್ತು ಅಂತ ಬುಕ್ ಈ

ವಾಸ್ತ ಬಗ್ಗೆ ಏನ್ ಕಂಡ ಭೂಮಿಯ ಸಂಬಂಧಪಟ್ಟದೆ ಒಂದು ಅದೇ ತೊಂಬತ್ತೊಂದನೇ ಸುಡ್ ದಕ್ಕ ಸಾವಿರದ ಒಂಬೈನೂರ ತೊಂಬತ್ತೊಂದು ದಕ್ಕ ವಾಸ್ತುವ ಬಗ್ಗೆ ಅಭ್ಯಾಸ ಮಾಡ್ಕೊಂಡು ಕಳ್ಸು ಕಳ್ತ ನೀರ್ ನಿರ್ದೇಶ ವಾಸ್ತುಗ ವಾಸ್ತು ಕಳ್ಸಂತೆ ಅವೇ ಒಂದು ದೇಶಿ ಒಂದು ಪುಸ್ತಕ ಮುಳುಗೊಂಡು ವಾಸ್ತುಗೆ ಸಂಬಂಧಪಟ್ಟದ್ದು ಜಾಗೆ ಹೋದಾಗ ಇಲ್ಲಿ ನೀರ್ಜಿಯರು ಬಂದಾಗ ಗೀಲ್ದಿರ್ತಂದ್ರೆ ಲೀಯಲ್ಲಿ ಇಲ್ಲಿ ಸಡಿ ಹಾಪಿಗೆ ಇಟ್ಕೊಡು ఇది ఉట్టు ఉన్నాయి ప్రశ్నలు పట్టింది ఆ సందర్భం ఎంత ఫండం ఇచ్చా అంటే సరియా మాట్లాడు వాస్తప్రకారం పుస్తకం కిక్కుండా ఇరుపత్తి గౌరవం పుస్తకం ఐటీ ఫండిపోయినా అసలు ఐటినెయింటూ ఉంటుంది అది వేసుకులు ఎందుకు ఆ రీతికూడ ఫండి వాస్తప్రకారం అభ్యాసం ఫంట్ పుస్తకం ధారా ఉందండి అయిట్లా దోష విషయం తీరుకునే ద్వారా పనుకునే ద్వారా అయితే ధర ತಿರುಪಶಾಸ್ತ್ರವಣ್ಣ ಇತ್ತು ಏನ ಬಗ್ಗೆ ಎಜುಕೇಶನ್ ಅಂತ ಕಡಿಮೆ ಆಗ್ಲಾ ಒಂದು ಕೆಲವು ಪುಸ್ತಕ ಒಕ್ಕ ಕೆಲವು ತೆರಿಗೆ ಅಭ್ಯಾಸ ಪ್ರಕಾರ ವಾಸ್ತುಶಾಸ್ತ್ರ ತಿರುಪಶಾಸ್ತ್ರ ವ್ಯತ್ಯಾಸ ವಾಸ್ತುಶಾಸ್ತ್ರ ಬೋರ್ಡ್ ಇತ್ಯು ತಿರುಪಶಾಸ್ತ್ರ ಅಳತೇನು ಪನ್ಕೊಂಡು ಈ ಆಯೊಂದು ಅನ್ಕೋಣಕ್ಕೆ ನಾವು శిల్పశాస్త్రుడు లెక్క ఈతేటే ఉద్యాగలు ఇంకెంచ వరకు వీటి లాభం నష్టం ఇంకెంచ ఇప్పుడు ఇంకిన ఆయో ఇంకొన వర్గదది ఆయో అని కూడా ఎత్తే సిటమోన్ అసలు అంచెది వాస్తాస్త్రుడు ఇచ్చా ఆ పుస్తక భరైన ఆరోపణించాక ఏతి మళ్ళీ పడిన మను వీటిలో ఎక్కడు మణకులే అతను మీటర్లు ఎక్కడ మణుకులే ఆ భూప్రదేశా వాస్తువు సరిపాడు ఉత్తర తగ్గిచ్చు దక్షిణ పక్షం ఎత్త రది ఆ విడిజారాయణ పోపులకి దత్తడిపోలేక ఇప్పాడు ఉత్తరగా దక్షిణ పక్షం ఒక బడతు ఓపులకు ఇప్పాడు ಟಿಪ್ಪಣೆ ವಸ್ತು ಹಸ್ರೆ ಅವು ಆಗಿನ ಜಾಸ್ತಿ ಇವಂತ ಅವು ಜನಕ್ಕೆ ಪೇಜನಳ ಅಂದ ಈ ಅಳತೆ ಪುರ ಕೆಲ ಜಾಗ ಬರ್ತೀವಿ ಬೋಡೆ ನಾಲ್ಕದೇ ರಾತ್ರಿ ಬುಕ್ಕ ಅಳತೆದ ಪ್ರಮಾಣ ಬದ್ಧಗಳು ಪೂರ ನಿಂಜ ಕಂಡೀಷನ್ ಉಂಡೈ ಅವು ಏತು ಮಲ್ಲೆ ಇತ್ತಿ ಮಲ್ಲೆ ಅವರು ವಂಚನೆ ಇಪ್ಪಳು ಇತ್ತೆ ಈ ದೈವಸಾನಿಧ್ಯಗಳು ದೇವಸ್ಥಾನಗಳು ಮಲ್ಲ ಪೀಠ ಜಾಗಳು ಕೆಲವು ಮೂರ್ತಿಗಳು ಕೆಲವು ಒಂದು ಆಯಕಟ್ಟದ ಕೆಲವು ಮ ಮನೆ ಮಂಚೂಣಾಗ అయితే ఇంచు ఈతే మల్లె ఇటే అంగిలో ఇత ఇంచెక్కడు ఇతే కూడా బరుడు అవి కూడా ఇల్లు గంచబోడి ఉండాలండి ఇల్లు గంచమంటారు అవి గేరుడుగా అంటే అది ఇత పేటెడు ఏళ్ళు మూడు మంది కట్టినగా భూ భూమి మార్గంచోం పారి తింటు వైపు వందానికేమంతది వాస్తుడు సరిస్తున్నా ఆవిచ్డి మీద కట్లా ఆయ తాకవరని అలక ప్రకారం బరుడుది అయిదు బిట్టు పది బిట్టు ఉద్ద ప్రమీద తొందరగాలండి అంటే వాస్తు అంటే అది వాస్తు శాస్త్రం తిరుపతి శాస్త్రంలో వ్యత్యాసండు

అళత్ అంతే ఈ పంచభూత అంతే పంచభూతా ఇప్పుడు అంచిన ఆ గుణను ఇల్గ్గ తె అవు సదాకాల మనసుకో అయితే సరియా అయితే ఏడాది ఈ బాకలి కిటికీ దెప్పు నకే అది మాత్రం సరియా ఈ అలత్య శిల్పశాస్త్రద ఈ ఆయుర సంబంధి వంజిశీల ఉద్దీ ఆయమ తొందర జెడ్ అడిబి అంచేది ఆయుడే మళ్ళా కేస ప్రకృతి కేల్స జాస్తి ఇక్క ఇక్క ఆళ్ళు వాళ్ళు బుద్దు ఉండు వాళ్ళు ఓపెన్ ఉండు వాళ్ళు బంద్ ఉండు లెక్కచారు అంటే అది ఐకైక్ ఆయనకి వెంటమంటారు వెళ్ళింది అలా అండ్ సమస్య చాలద్ది ఒక ఇచ్చేదాంకేండే కేదేశడు ఆయన ఎక్కువని గుడితే ఇతర ఎప్పుడు కేవ జాగ్రెండ్ ఫోన్ అండ్ ఆయన ఏళ్ళకి ఎంకారు స్క్వేర్ ఫీట్లు ఇల్లు ఎందుకు వెళ్ళారు ఏతు స్కేర్ ఫీట్లు ఇల్లు ఎటు మళ్ళీ కట్టు ఇంచే కట్టుకునే దానికైతే ఎన్ని ఆయన జరిపించారు అంటే అందు ఆయ ఆయన సిస్టము మా అంత జగలు ఉండు దయండ ఉల్ భూత స్థాన కట్న ఓడాకండవు దేవస్థాన కట్న ఓడాక దైవ కట్టె మండికుంట బోడమ్ అంచా అంత అవు విశేష ఆయన అండ్ అంత జనకులు బుత్తి కమ్మి దేవంజ్ స్క్వేర్ ఫీట్ లెక్క కట్ట అంత బహుశా ఇచ్చే జాస్తి నడుకుండు జనాలు దయ వాస్తు శాస్త్రుడు కేవల జాగానే జాగ ఇల్సేపు కట్ మిత్రి అవుప్ప కమ్మి ఆపణే అండ్ విస్తార ఆపణ ఆ వంద ఇప్పుణ్ లెక్కాచారణు ఆయోద సమ్ అంచ ఆయత బరుడు బట్ అవుంది సెట్ సెట్ నిఘంటు అంచె అంకే అది వాస్తుశాత్రుడు ఎంచెల ఒళ్ళు ఒంపేర్ ఆపుడు అంటే ఎడ్ అయిపోదు అంద ఎడ్ అయిపో భూమి భూమి తగ్గిపోవ్ ఒక రోడ్ దిక్కున్నవ్ రోడ్ కేరనే బలి అల్ప గేట్ వన్ కొరియోర

Aan baka baka wawo weng pasang faasanga weng kafaasanga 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 weng kafaasanga

ஆண்ட கொஞ்சம் என்ன பண்ண கேச்சால எடுத்தேன் மனுஷனால கொஞ்சம் சமயம் இப்ப பேருந்து బుక్ బారు అప్ప బుక్కల ఇస్తూ అంద జన తెలియర్ల వరమీర సిద్ధాంతోడు ఇతీ మర మట్టదవు లక్షణలు కూడా కొంచెం ఆగినూ అది ఉదారులు బరై ఉండే బంధానికి గిడ శురు పాజి దిన మర ఇస్తా అల్ప ను ఇంచిన అప్పు బోర్ద ఆ కళ మణుడిపిన నీరు గుర్త ఇస్తాను ఎత్త మూ సుత్ అత జా అల్ప నండు అంచిన మాత్ర నమ్మ ఆత్మ అంచిన నమ్మి అంచేత్త ఆయన బర అపగ్ అపగ్ విచారణ ఇచ్చిన అంచెనే జన ప్లే అంచె అంజన విషయం నిర్దవారు ఒక్కరి కల్పన ఆగ్ ని కల్తవ్ ఇంచుణియ ఎడ్డే ಅಂಕೆ ಅದು ಬುಕ್ ಎಂಕ್ಲ ಜೀವನ ಎದುರುಡುಗೆ ಗುರ್ತಿಸ ಕೆಲಸನೇ ಮನಪುರ ಎಡ್ಡ ಒಂದು ಕೆಲಸ ಅಂದ ಇಷ್ಟೇ ಸಂಬ ದುಡ್ಡು ತಿಕ್ಕೊಂಡಿತ್ತಲ್ಲ ದುಡ್ಡು ತಿಕ್ಕಿ ಜಾಸ್ತಿ ಈ ಕೆಲಸ ಒಂದಿ ಜನಕ್ಕಲಿಗ ಸಂತೋಷ ಅಂದ್ರೆ ಎಂಟ್ಲಿಂದ ಸಂತೋಷ

மொபைல் சங்க எஸ்லாண்ட் மாத்தா எஸ் ஆய் யூடியூப்ஷன் வீடியோ